మౌలిక వసతుల కల్పనలో రాజీ పడకుండా ప్రజలకు అసౌకర్యం కలగకుండా వీధి వ్యాపారుల ప్రాంగణం అనువుగా ఉండే విధంగా ప్రణాళిక చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ఖమ్మం నగరంలోని పాత బస్టాండ్ ఎదురుగా ఉన్న వీధి వ్యాపారుల ప్రాంగణంను ఆకస్మికంగా సందర్శించారు. కూరగాయలు అమ్మే షెడ్లు, స్టాల్స్, తోపుడు బండ్లను చూస్తూ ప్రాంగణం మొత్తం కలియ తిరిగి కలెక్టర్ పరిశీలించారు. కూరగాయల వ్యాపారులతో కలెక్టర్ ముచ్చటించారు. సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇంకా ఎలాంటి వసతులు అవసరం ఉన్నాయి అని అడిగి తెలుసుకున్నారు. సరిపడా షెడ్లు లేవని కొంతమంది వ్యాపారులు పట్టాలు కట్టి వ్యాపారం చేసుకుంటామని చేసుకుంటున్నామని చెప్పారు. లైటింగ్, విద్యుత్ స్విచ్ బోర్డు ఏర్పాటు చేయాలని, వర్షాలు పడితే ప్రాంగణం బురదతో నీళ్లు నిలిచిపోతాయన్నారు. వ్యాపారులకు రెండు టాయిలెట్ కావాలని సమస్యను చెప్పారు. క్షుణ్ణంగా సమస్యలు తెలుసుకున్న కలెక్టర్ తక్షణమే స్పందించి సమస్యలకు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు.
రాష్ట్ర వ్యవసాయ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, గవర్నీలు కార్పొరేషన్ మేయర్ గారికి, గవర్నీలు సహాధికారులు సిపి గారికి, కమిషనర్ గారికి, స్థానిక గౌరవనీయులు కార్పొరేటర్లందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేర్హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి, సభలో ఉన్న పెద్దలందరికీ, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరూ చాలా అంశాలు మనకి ఈ ప్రో ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఒక రెండు అంశాలు మనం కూడా ప్రపంచంలో వచ్చే మార్పుల గురించి కూడా మనం దృష్టి పెట్టే అవసరం ఉంది. ఉదాహరణకి మొట్టమొదటిసారి రెండు సంవత్సరాల క్రితం మన దేశంలో పట్టణాల్లో ఉన్న జనాభా ఊర్లో ఉన్న జనాభాని దాటింది. మన రాష్ట్రంలో కూడా దాదాపు నలభై మూడు శాతం జనాభా పట్టణాలకి వచ్చి ఉద్యోగాలకైనా వేరే కారణాలకి పట్టణాల్లో వచ్చి వాళ్ళు నివసిస్తున్నారు. వివిధ కారణాల వల్ల మన పట్టణాల్లో అవసరం ఉన్న సౌకర్యాలు ముందు నుంచి, ఎందుకంటే మనది అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ అనేది మొన్నటి వరకు ఉండింది. అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ వల్ల జనాభా ముందు పెరుగుతుంది, తర్వాత మనం వస్తువులు ఇవ్వడానికి పరిగెత్తునే పోతుంటాం. వాస్తవంగా మాట్లాడాలంటే అండి, అధికారులకైనా ప్రజాప్రతినిధులకైనా పట్టణాల్లో యంత్రాంగాన్ని నడిపించడం, పట్టణాల్లో అభివృద్ధి కల్పించడం అంటే చాలా కష్టం. ఎందుకంటే జనాభా చాలా ఉంటుంది, మనం ఎంత శ్రమపడినా వస్తువులు అనేవి తక్కువ ఉంటాయి ఇక్కడ ఉన్న జనాభాకి. ఉన్న యంత్రాంగాన్ని నడిపిస్తూ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా కష్టమైన పని. అయినా ఖమ్మం కార్పొరేషన్ని ఇంత ముందు పెట్టిన మన గౌరవనీయ మంత్రి గారిని ముందుగా మెచ్చుకోవాలి. ఉన్న అధికారుల్ని, ఉన్న వస్తువుల్ని పూర్తిగా ఉపయోగిస్తూ పగలు రాత్రి ఇంత పెద్ద శాఖని నడిపిస్తూ కూడా శుభ్రత నడుస్తుందా లేదా, వీధి వీధికి బండ్లు వెళ్తున్నాయా లేదా, ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వగలుగుతున్నారా లేదా, యంత్రాంగం ఫీల్డ్ పైన కనిపిస్తుందా లేదా, ప్రజలకి ఎటువంటి కష్టం ఉన్నా తీర్చడానికి అధికారులు ప్రజాప్రతినిధులు రంగంలో ఉన్నారా లేదా అని రోజు రోజుకి ఇంత పెద్ద శాఖ నడిపినా కానీ అడిగే మంత్రివర్యులు మన మంత్రివర్యులు అటువంటి పనిని మనం ఎప్పటికీ కానీ మనం అభినందించాలి, thanks అనేది ఖచ్చితంగా చెప్పాలి. అది ఏదేదైనా కానివ్వండి, ఒకటి మనం గమనించాల్సింది, మనం అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ అని చెప్తూ పోయాం. నిజంగా ఒక ప్రభుత్వానికి, ఒక యంత్రాంగానికి పేరు వచ్చేది దూరదృష్టితో పనులు చేస్తే. అవును, పోయిన సంవత్సరం మనకి వరదలు వచ్చినప్పుడు పగలు రాత్రి మీరు, మేము, గౌరవనీయుల మంత్రివర్యులు స్వయంగా పగలు రాత్రి ప్రజలు కాపాడడానికి మనం తిరిగాం. ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి చేయగలిగినంత.